హలో అండి, welcome to Amma Vantillu. ఈరోజు వీడియోలో nimmakaya pulihora ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సాయంత్రం వరకు కూడా అదే ఫ్రెష్నెస్ ఉంటుందన్నమాట. ప్రయాణాల్లోకి అయితే the best recipe అని చెప్పొచ్చు. పండగల టైంలో కూడా త్వరగా కమ్మగా చేసుకునే నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పొడి పొడిగా అన్నం వండుకోవాలి. ఇలా ఉడికించుకున్న అన్నంలోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం నూనె వేసుకొని అందులోనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు నేను చెప్పినవన్నీ ఖచ్చితంగా వేయాలి. కరివేపాకు అస్సలు మిస్ చేయొద్దు. కరివేపాకు ఫ్లేవరు వేడివేడి అన్నంలో ఇలా కలిపినప్పుడు ఆ ఫ్లేవర్ అంతా అన్నంకి పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని రెండు పావుల వరకు నూనె వేసుకొని అందులో మినప్పప్పు, పల్లీలు, శనగపప్పు, జీలకర్ర వేసి మంచిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా కాస్త మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోండి. పప్పు దినుసులు కూడా మంచి ఫ్లేవర్తో వేగుతాయి. ఆ తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో ఒక ఇప్పుడు ఇవంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరొక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. సగం అన్నంకి కలపాలి, మిగతా సగం ముక్క ఉంటుంది కదా నిమ్మరసం అంతా కూడా తాలింపులో కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఈ తాలింపు అంతా కూడా అన్నంలో వేసుకొని మంచిగా అన్నంకి పట్టేలాగా స్లోగా అంతా కూడా కలుపుకోవాలి. ఒకేసారి గబగబా కలపకుండా, ఎందుకు అంటే అన్నం విరిగిపోతుంది, మెత్తగా అయిపోతుంది అనమాట. సో అలా అవ్వకుండా ఉండాలంటే స్లోగా చేత్తో చక్కగా కలుపుకుంటే ఎంతో కమ్మని pulihora రెడీ అయిపోయింది.